Hi friends, welcome to Suresh sir classes. ఇదే రోజు సెప్టెంబర్ 29, 2013 నాడు తెలంగాణ మలిదశ ఉద్యమంలో అతిపెద్ద సభ జరిగింది. ఆ సభనే సకల జన భేరి సభ. హైదరాబాద్లోని నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో జరిగినటువంటి అతిపెద్ద సభ సకల జన భేరి సభ. ఈ సభకు అధ్యక్షత వహించింది Osmania University political science professor, Mancherial జిల్లాకు చెందినటువంటి తెలంగాణ పొలిటికల్ జేఏసీ కన్వీనర్ అయిన ప్రొఫెసర్ కోదండరాం. ప్రొఫెసర్ కోదండరాం సార్ అసలు పేరు ముద్దసాని కోదండరామిరెడ్డి. ఆనాడు జేఏసీ ఏర్పాటు చేసినటువంటి అతిపెద్ద సభలో సకల జన భేరి సభ ఒకటి. ఈ సభలో కీలక పాత్ర పోషించినటువంటి పార్టీ టీఆర్ఎస్ పార్టీ. టీఆర్ఎస్ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు నేతృత్వంలో అతిపెద్ద సభ జరిగినటువంటి సభ సకల జన భేరి సభ. ఇదే సభలో కీలక పాత్ర పోషించిన బీజేపీ నాయకులు ఎండల లక్ష్మీనారాయణ. ఎండల లక్ష్మీనారాయణ 2010లో జేఏసీ పిలుపు మేరకు తెలంగాణ కొరకు రాజీనామా చేసిన ఏకైక భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే నిజామాబాద్కు చెందినటువంటి ఎండల లక్ష్మీనారాయణ. ఇటీవల మరణించినటువంటి ధర్మపురి శ్రీనివాస్ను నిజామాబాద్ అర్బన్ నుండి రెండుసార్లు ఓడించడం జరిగింది. ఇదే సభలో బీజేపీ పార్టీ తరఫున హాజరైంది 2013లో తన పార్టీని భారతీయ జనతా పార్టీలో విలీనం చేసిన నాయకుడు నాగర్ కర్నూలు జిల్లాకు చెందినటువంటి నాగర్ కర్నూలు ఎమ్మెల్యే నాగం జనార్దన్ రెడ్డి. నాగం జనార్దన్ రెడ్డి తెలంగాణ కొరకు ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి టీడీపీ పార్టీ నుండి బయటకు వచ్చి తెలంగాణ నగారా సమితి అనే పార్టీని ఏర్పాటు చేసి 2013లో బీజేపీలో విలీనం చేయడం జరిగింది. ఇదే సభలో కీలక పాత్ర పోషించిన సిపిఐ పార్టీ నాయకుడు 2005లోనే సిపిఐ పార్టీ తెలంగాణకు అనుకూలమని ప్రణబ్ ముఖర్జీ కమిటీకి నివేదిక ఇవ్వడం జరిగింది. ఈ సిపిఐ పార్టీ తరఫున బెల్లంపల్లికి చెందినటువంటి ఎమ్మెల్యే గుండా మల్లేష్ కీలక పాత్ర పోషించడం జరిగింది. గుండా మల్లేష్ ఇటీవల వచ్చినటువంటి కరోనాలో మరణించడం జరిగింది. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ తరఫున గోవర్ధన్, సూర్యం లాంటి నాయకులు, POW progressive organisation for women ప్రగతిశీల మహిళా సంఘం తరఫున సంధ్యక్క కీలక పాత్ర పోషించడం జరిగింది. టిఎన్జిఓస్ తరఫున తెలంగాణ నాన్ గెస్టెడ్ ఆఫీసర్స్ ఉద్యోగుల సంఘం తరఫున అధ్యక్షునిగా స్వామి గౌడ్, కార్యదర్శిగా దేవి ప్రసాద్ కీలక పాత్ర పోషించడం జరిగింది. టీజీఓస్ తరఫున తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ తరఫున ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది శ్రీనివాస్ గౌడ్. ఇట్లా పెద్ద ఎత్తున జరిగినటువంటి సభ సకల జన భేరి అనే సభ. ఈ సభలోనే ఆనాడున్నటువంటి సమైక్యాంధ్రవాదులు హైదరాబాదును యూటీ చేయాలని, లేదంటే హైదరాబాద్ను ఉమ్మడి రాజధాని చేయాలని అనేక ఎత్తుకు పై ఎత్తులేస్తే దేనికి ఒప్పుకునేది లేదు, హైదరాబాద్ రాజధానిగా 10 జిల్లాలతో ప్రత్యేక తెలంగాణ కావాలని చెప్పేసి తీర్మానం చేసినటువంటి సభ సకల జన భేరి సభ. ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి అనేక కిరికిరీలు పెట్టినా ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ఉద్యమకారులు మడమ తిప్పలేదు, వెనకడుగు వేయలేదు. అలాంటి అతిపెద్ద సభ సకల జన భేరి సభ. ఆ సకల జన భేరికి సంబంధించినటువంటి అనేక అంశాలు మనకున్నాయి. సో ఈ పుస్తకం ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. మనకు ఎగ్జామ్లో వచ్చినటువంటి పుస్తకం ఇది. పిట్టల రవీందర్, కరీంనగర్ జిల్లా వీణవంకకు చెందినటువంటి ప్రముఖ జర్నలిస్ట్, చర్చ అనే పత్రికను స్థాపించినటువంటి జర్నలిస్ట్ పిట్టల రవీందర్. ఈ పిట్టల రవీందర్ తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో రాసినటువంటి పుస్తకం తెలంగాణ ఉద్యమంలో తెర వెనుక దృశ్యాలు అనే పుస్తకాన్ని రాయడం జరిగింది. ఇదనే 2009 సుప్రీంకోర్టు తీర్పు నుండి, హైదరాబాద్ ఫ్రీ జోన్ అనే తీర్పు నుండి తెలంగాణ రాష్ట్రం వచ్చేంత వరకు జరిగినటువంటి ఉద్యమం పైన ఉద్యమ డైరీ అనే పుస్తకాన్ని కూడా రాయడం జరిగింది. ఇట్లా తెలంగాణ ఉద్యమంలో జరిగినటువంటి అతిపెద్ద సభ సకల జన భేరి అనేటటువంటి సభ ఎక్కడ జరిగింది? నిజాం కాలేజ్ గ్రౌండ్స్లో జరిగింది. ఇదే నిజాం కాలేజ్ పైన మనకు ఐదారు క్వశ్చన్స్ రావడం జరిగింది. నిజాం కాలేజ్ని ఎవరు స్థాపించారన్నారు? ఆరవ నిజాం మీర్ మహబూబ్ అలీ ఖాన్ స్థాపించారు. ఏ మీడియంలో స్థాపించారన్నాడు? ఇంగ్లీష్ మీడియంలో స్థాపించారు. నిజాం కాలేజ్ అసలు పేరు ఏందన్నాడు? హైదరాబాద్ కాలేజ్. ఇది ఏ యూనివర్సిటీకి అనుబంధంగా ఉందన్నాడు? మద్రాస్ యూనివర్సిటీకి అనుబంధంగా ఉంది. దీని మొట్టమొదటి ప్రిన్సిపాల్ ఎవరన్నాడు? దీని మొట్టమొదటి ప్రిన్సిపాల్ అఘోరనాథ చటోపాధ్యాయ. ఇతను స్థాపించిన సంస్థ ఏదన్నాడు? ఇతను స్థాపించిన సంస్థ యంగ్ మెన్ ఇంప్రూవ్మెంట్ సొసైటీ. ఇతని అఘోరనాథ్ చటోపాధ్యాయ కూతురే సరోజినీ నాయుడు. 1908లో మూసీ నదికి వరదలు వచ్చినప్పుడు ఆనాడు తల్లడిల్లినటువంటి, విలవిల్లాడినటువంటి జనరంజక ప్రజారంజక పాలకుడు ఆరవ నిజాం. ఆ మూసీ వరదలపైన సరోజినీ నాయుడు రాసినటువంటి పుస్తకమే టియర్స్ ఆఫ్ ఆసఫ్. సరోజినీ నాయుడు రాసినటువంటి పాటల పుస్తకం పేరు గోల్డెన్ థ్రెషోల్డ్. గోల్డెన్ థ్రెషోల్డ్ అంటే బంగారు గడప. ఈమె నివాసం పేరు కూడా గోల్డెన్ థ్రెషోల్డే. ఈమె కూతురు పద్మజా నాయుడు తన నివాసమైనటువంటి గోల్డెన్ థ్రెషోల్డ్ను ప్రభుత్వానికి దానం ఇవ్వడం జరిగింది. ఇదే పద్మజా నాయుడు ప్రస్తుతం కోటి యూనివర్సిటీ, చాకలి ఐలమ్మ మహిళా యూనివర్సిటీ పైన, దాన్ని అప్పట్లో బ్రిటిష్ రెసిడెన్సీగా పేర్కొన్నారు. ఆ బ్రిటిష్ రెసిడెన్సీ పైన జాతీయ జెండా ఎగరవేసిన మొట్టమొదటి ఉద్యమకారిణి పద్మజ నాయుడు. సరోజినీ నాయుడు కొడుకు జయసూర్య నాయుడు. ఈ జయసూర్య నాయుడు ప్రత్యేకత, ఆంధ్ర మహాసభలో ఇంగ్లీష్ భాషలో ప్రసంగించిన మొట్టమొదటి వ్యక్తి జయసూర్య నాయుడు. 10వ ఆంధ్ర మహాసభలో ఇంగ్లీష్లో ప్రసంగించడం, హైదరాబాద్లో జరిగిన 10వ ఆంధ్ర మహాసభలో ఇంగ్లీష్లో ప్రసంగించడం జరిగింది. ఇట్లా తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అనేక విషయాలు ఉన్నాయి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో వారందరూ నేను చెప్పేది ఒకటే, అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు. ఎవరైతే GROUP 2, GROUP 3 కొరకు ప్రిపేర్ అవుతున్నారో ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. తెలంగాణ ఉద్యమానికి సంబంధించి 150 మార్కులు కవర్ చేసే టెస్ట్ సిరీస్ కేవలం 25 రూపీస్కే మన యాప్లో ఉంచడం జరిగింది. సో తెలంగాణ ఉద్యమానికి సంబంధించి అనేక పుస్తకాలని పిట్టల రవీందర్ రాసినటువంటి పుస్తకం చర్చ అనే పత్రిక స్థాపించాడు. తెలంగాణ ఉద్యమంలో తెర వెనుక దృశ్యాలనే పుస్తకాన్ని రాశాను. ఉద్యమ డైరీ అనే పుస్తకాన్ని రాశాను. మిలియన్ మార్చ్ అనే పుస్తకాన్ని రాశాను. సాగరహారం, దాన్నే మనం తెలంగాణ మార్చ్ అంటున్నాం. నంబర్ ఆఫ్ టైమ్స్ మనకు అడిగాను, తెలంగాణ మార్చ్కు మరొక పేరు ఏంటన్నాడు? సాగరహారం అనే పుస్తకాలను రాసినటువంటి వ్యక్తి పిట్టల రవీందర్. సింగరేణిలో జరుగుతున్నటువంటి ఓపెన్ కాస్ట్ మైనింగ్ పైన రాసినటువంటి పుస్తకం భూమి పుండు. ఇవన్నీ కూడా పిట్టల రవీందర్ రాసినటువంటి పుస్తకాలు. ఉద్యమ డైరీ, సాగరహారం, మిలియన్ మార్చ్, తెలంగాణ ఉద్యమంలో తెర వెనుక దృశ్యాలు, ఈ పుస్తకాలను రాసింది ఎవరంటే పిట్టల రవీందర్. సో కాబట్టి ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి విషయం పైన అవగాహన ఉండాలి. ఎగ్జామ్లో ఏ క్వశ్చన్ అడుగుతాడు, ఎట్లా అడుగుతాడని మీకు ఆల్రెడీ తెలుసు. అవును, ఎగ్జామ్ ప్యాటర్న్ మారిపోయింది. మూస ధోరణి పనికిరాదు. అర్థమవుతుందండి? చాలామంది ఒక బుక్ కొనుక్కొని సరిపోతుందా అంటారు. అలా సరిపోతా అనుకుంటే అందరూ అదే బుక్ కొనుక్కొని గ్రూప్ 2 ఎంప్లాయీస్ అయ్యేవారు. ఎగ్జామినేషన్ ప్యాటర్న్ మారింది. Don't waste your time. కష్టపడి చదవండి, ఇష్టపడి చదవండి. ఒకసారి ప్లే స్టోర్కి వెళ్ళండి, SURESH SIR CLASSES అనే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. దాదాపు 800 వీడియోస్ మన యాప్లో పెట్టిన, రాష్ట్రంలో ఒక తెలంగాణ ఉద్యమం పైన ఇన్ని వీడియోస్ ఎవరి యాప్లో లేవు. So don't waste your time, don't miss this opportunity. Wish all the best, wish all success. అంతేకాకుండా దసరా రోజు విజయదశమి నాడు తెలంగాణ ఉద్యమం చరిత్ర, సంస్కృతి, 33 జిల్లాల సమాచారం, గత పోటీ పరీక్షల వివరణ, ఇవన్నీ కలిపి దాదాపు 800 వీడియోస్ విజయదశమి నాడు 99 రూపాయలకి మీకు ఆఫర్గా ఇవ్వడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని కూడా ఉపయోగించుకొని wish all the best. Thank you.